సింహరాశి వారికి ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ సింహరాశిలో మక నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం కలిసి సింహరాశిలో ఉంటాయి. ఈ రాశి వారికి సహజంగా ఎక్కువగా ట్రూ లవ్ కోసం వెతుకుతుంటారు. కానీ ఈ ట్రూ లవ్ అనేది వీరికి ఎప్పటికీ దొరకదు. చివరికి అందరి మీద ఒకటే భావంతో అందరూ ఇంత అనేసి భగవంతుని వైపు దారి మళ్ళిస్తారు. వీరికి మానసిక మానసిక శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎమోషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఎమోషన్స్ వల్ల ఒక్కొక్కసారి మనశ్శాంతి కోల్పోతుంటారు. అలాగే ఈ సంవత్సరంలో ఆర్థికమైన మెరుగైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. అలాగే అనవసరమైన ఖర్చులు ఉండడం వల్ల కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. కొత్తగా పెట్టుబడులు పెట్టేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టండి. స్త్రీ కారణంగా ధన నష్టం జరిగే అవకాశం ఉంది. అందుచేత జాగ్రత్తగా వ్యవహరించండి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో డెవలప్మెంట్ ఉంటుంది. నూతన వ్యాపార విధానాలు వీరికి కలిసి వస్తాయి ఈ సంవత్సరం. జీవిత భాగస్వామితో సంబంధాలు బాగానే ఉంటాయి. అలాగే కుటుంబ సమస్యలు, గొడవలు అధికమయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో తొందరపాటుతనం పనకుండా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. మీరు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం, లేదంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. విద్యారంగంలో అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా ప్రయత్నించుకోవాలి. హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలనుకున్న వారికి ఇది మంచి సమయం. వీరు ప్రతిరోజు కూడా శివాభిషేకం, పేదవారికి అనా అనాథులకి సహాయం చేస్తే మరియు మంగళ శనివారాల్లో నాన్ వెజ్ తినకుండా ఉంటే మంచి శుభ ఫలితాలు ఇస్తాయి.